హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై. ఒకసారి ఈ విధంగా కూడా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఈ రైస్ రైస్లోకి అయితేనే బాగుంటుందండి ఎగ్ ఫ్రై. టేస్ట్లో మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి చేయండి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఉల్లిపాయలు తీసుకుంటున్నాండి. మ్యాక్సిమం ఒక మూడు అనుకోండి. వీటిని మంచి దోరగా వేపుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ అనేది రావాలండి. కొంచెం ఉల్లిపాయలు అనేది కొంచెం రెడ్ కలర్లో అవ్వాలి. అప్పుడే పచ్చిదనం అనేది పోతుంది. లేకపోతే టేస్ట్ అనేది బాగుండదు. పచ్చి పచ్చిగా తలుగుతుందండి మనం తినేటప్పుడు. ఎప్పుడు కానీ ఉల్లిపాయలు మంచిగా వేపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసాను, టీ స్పూన్ వెల్లుల్లి. వీటిని కూడా వేపుకుందాము. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేపాలి. అల్లం వెల్లుల్లి అయినా వేయచ్చు, మీ ఇష్టం. వెల్లిపాయలు అయితే వెల్లిపాయని వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి వేసాను. టీ స్పూన్ పసుపు. ఇందులోకి కావాల్సినవి పదార్థాలు అన్నీ ఒకేసారి వేసేసుకుందాము. రెండు టీ స్పూన్ల కారం పొడి, మీకు అవసరాన్ని బట్టి మీరు వేసుకోండి. మేము కొంచెం స్పైసీగానే తింటాము, అందుకని కొంచెం కారపొడి ఎక్కువనే యాడ్ చేశాను. మీరు చూసుకొని వేసుకోండి. సరిపడా సాల్టు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు మంచిగా కలిసేటట్టు కలిపేసుకుందాము. ఎప్పుడు కానీ వెల్లుల్లి ఉల్లిపాయలు మాత్రం మంచిగా వేపుకోండి. పచ్చిదనం అనేది పోవాలి. ఉల్లిపాయ కొంచెం రెడ్ కలర్లో రావాలి, అప్పుడైతేనే కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి. ఇందులోకి ఎగ్స్ కొంచెం ఘాట్లు పెట్టి వేసుకుందాము. ఘాటు పెట్టుకుంటే కొంచెం ఉప్పు కారం అనేది ఎగ్గుకు పడుతుంది. మంచిగా ఉప్పు కారం పట్టేటట్టు కలిపేసుకుందాము. కొంచెం ఆయిల్లో వేగాలి గుడ్లు. తర్వాత ఇందులోకి లైట్గా కొన్ని అంటే కొన్ని వాటర్ యాడ్ చేయండి. ఎందుకు అంటే ఉల్లిపాయ అనేది మాడిపోతుంది. ఒక కొన్ని వాటర్ తీసుకుందాం ఇందులోకి.
చూడండి, కొన్ని అంటే కొన్ని. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు ఉడికిద్దాము. మనం డైరెక్ట్ వాటర్ వేయకుండా ఉడికించుకుంటే అది ఉల్లిపాయ అనేది మొత్తం మాడిపోతుందండి. ఈ విధంగా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఆ వాటర్ అనేది మొత్తం మగ్గిపోవాలి. అప్పుడు ఉల్లిపాయ అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి టీ స్పూన్ కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా వేసుకుందాము. లైట్గా వేసుకోండి, అంత ఎక్కువ అవసరం లేదు. టీ స్పూన్ ధనియా పొడి వేసుకుందాము. ఎప్పుడు కానీ ధనియా పొడి కొంచెం లైట్గా వేపి మిక్సీలో పట్టి పెట్టుకోండి. డైరెక్ట్ పచ్చి వేస్తే అంతగా బాగోదు. చాలామంది షాప్ నుండి రెడీమేడ్ తెచ్చి వేసేసుకుంటారు. ఇంకో రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. చూడండి, ఉల్లిపాయ అనేది ఎంత మెత్తగా గుజ్జులాగా అయిపోయిందో. చాలా బాగుంటుందండి రైస్లోకి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.